నా పేరు ఇందిరా ప్రియదర్శిని అండి. నేను 2025 మెగా డిఎస్సిలో ఎస్ఏ సోషల్లో 10th rank సాధించానండి వెస్ట్ గోదావరి నుంచి. ఈ డిఎస్సి కోసం 7 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను అండి. 2018లో 2 మార్క్స్లో పోయింది నాకు డిఎస్సి. అప్పటి నుంచి డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నాను. డిఎస్సి వస్తుంది రాదు, వస్తుంది రాదంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయేవాళ్ళం అండి మేము. పిల్లలతో నేను చాలా స్ట్రగుల్ చేసి 7 ఇయర్స్ చదివానండి. హౌస్ వైఫ్గానే ఉన్నాను. సచివాలయం జాబ్ వచ్చినా సరే దానికి కూడా వెళ్ళకుండా ఈ డిఎస్సి కోసం చాలా కాంపిటీషన్ ఉంది, లేదంటే సాధించలేమని దీనికోసమే వెయిట్ చేస్తూ ఉన్నాను సార్. డిఎస్సి ఉంటుంది ఉండదు, ఉంటుంది ఉండదు అంటే చాలా మానసికంగా చాలా డిప్రెషన్ లోనయ్యాను సార్. ప్రిపరేషన్ చేస్తూనే ఉన్నాం ఇన్ని ఇయర్స్ నుంచి. నిజంగా ఈ గవర్నమెంట్ రావడం మాకు వరంగా మేము చెప్పుకోవాలి. చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము. డిఎస్సి ఉండదు అన్న తరుణంలో వచ్చి నేను ఆల్రెడీ స్కూల్లో జాయిన్ అయింది కూడా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సంతకం పెడుతున్నారని ఆ ఇయర్ స్కూల్లో జాయిన్ అయ్యి కూడా మళ్ళీ మానేశాను సార్. మానేసి ప్రిపరేషన్ మళ్ళీ అలాగే కంటిన్యూ చేశాను సార్. ఈ డిఎస్సిలో నాకు 10th rank వచ్చింది సార్. నేను మార్టేరు గవర్నమెంట్ స్కూల్కి నేను అలాట్ అయ్యాను sir. I'm very thankful to this government sir. చాలా రుణపడి ఉంటాయి ఈ గవర్నమెంట్ అని తెలియజేస్తాను. అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మేము జీవితాంతం రుణపడి ఉంటాం సార్.
నాగసరస్వతి అండి, మాది వెస్ట్ గోదావరి. నేను స్కూల్ అసిస్టెంట్ హిందీగా సెలెక్ట్ అయ్యానండి. నాది డిస్టిక్లో 12th rank వచ్చింది. నాకు ఈ హెచ్పిటి అయ్యి 10 ఇయర్స్ అయిందండి. కాకపోతే బాబు చిన్న చిన్న బాబు అవడం వల్ల అవి అంతకుముందు రాయలేకపోయాను. కానీ 7 ఇయర్స్ నుంచి నేను డిఎస్సి ఎప్పుడెప్పుడు పడుతుందా అని వెయిట్ చేస్తున్నాను. 7 ఇయర్స్కి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అవకాశం ఇచ్చారు. మాలాంటి ఎంతోమంది నిరుద్యోగులకి ఈ డిఎస్సి ద్వారా జాబ్ కొట్టే అవకాశం కల్పించారు. 16,000 మంది కుటుంబాల్లో వెలుగులు నింపారు. కూటమి ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఫస్ట్ డిఎస్సి మీద సంతకం పెట్టడం మాకెంతో సంతోషాన్ని కలిగించింది. ఈ సందర్భంగా సీఎం గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఆదిత్యారెడ్డి. నేను స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఆలమూరు పెనుమంట్ర మండలానికి సెలెక్ట్ అయ్యాను. మాకు ఇంతటి అవకాశం ఇచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నా కృతజ్ఞతలు తెలియ.
నర్సాపురం. నేను ప్రస్తుతం 2025 డిఎస్సిలో, కూటమి ప్రభుత్వం ఇచ్చిన డిఎస్సిలో ఎస్ఏ సోషల్ విభాగంలో 23వ ర్యాంక్లో సెలెక్ట్ అయ్యి ఇప్పుడు నేను ప్రజెంట్ ఆలమూరు పెనుమంట్ర మండలం ఆలమూరు స్కూల్లో ఎస్ఏ సోషల్ అసిస్టెంట్గా నేను సెలెక్ట్ అయ్యి జాయిన్ అయ్యానండి. ఈ స్కూల్లో మేము జాయిన్ అవ్వడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మేము లాస్ట్ 2018 డిఎస్సి రాశానండి. అప్పుడు చిన్న 2-3 మార్క్స్ డిఫరెన్స్లో నాకు ఆగిపోయింది. అది 6 ఇయర్స్ నుంచి డిఎస్సి ఎప్పుడు వేస్తారా అని వెయిట్ చేస్తూ ఉన్నాను సార్. కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఫస్ట్ సంతకం డిఎస్సి మీద పెట్టిందో మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం సార్. ఆ అవకాశం వల్ల మేము ఇప్పుడు ఈ 16,000 పోస్టులో నేను ఒకదానిగా ఉండి ఈ జాబ్కి సెలెక్ట్ అవ్వడం నాకు మా కుటుంబానికి చాలా ఆనందంగా ఉందండి.
నమస్కారం అండి. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆలమూరు పెనుమంట్ర మండలంలో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నూతనంగా మెగా డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయినటువంటి ముగ్గురు ఉపాధ్యాయులు మా పాఠశాలలో ఈరోజు జాయిన్ అయ్యారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా మన కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మెగా డిఎస్సి నిర్ణయం వల్ల సుమారుగా 16,000 కుటుంబాలలో వెలుగును నింపినట్టు అయింది. ఇట్లా ప్రతి పాఠశాలలోనూ అన్ని సబ్జెక్టులకి టీచర్లు ఉండడం వల్ల మంచి విద్యను పిల్లలకు అందించి ఉత్తమ ఫలితాలు సాధించడానికి మాకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ఈ సదావకాశాన్ని కల్పించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు.